స్త్రీయే, ఇద్దరము స్త్రీలమే కదా. ఎంత పెద్ద మాట అడిగిందో చూడండి. నిజంగా ఈ మాట వింటే ఆ కోణంలో ఉన్నవారు బ్రతకాలనిపించదు, అంత పెద్ద మాట. అయితే ఇక్కడ ఆ మాట అనగానే మనకు వెంటనే అనుమానం వచ్చేస్తుంది. అదేమిటండి, సీతమ్మ సీతమ్మే కదా, సీతమ్మ చాలా గొప్పది అని ఇప్పుడే కదా చెప్పింది మండోదరి, మళ్ళీ ఇప్పుడే ఈ మాట అంటుంది ఏంది? అంత మాట సీతమ్మని అనవచ్చా? సీతమ్మతో మండోదరి పోల్చుకోవచ్చునా అని ఇక్కడ మనకు అనుమానం వస్తుంది. ఇక్కడ మనము ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏ భార్య అయినా అలాగే మాట్లాడుతుంది. ఏ ఉత్తమురాలైనా భార్య అయినా తన భర్త గురించి చెప్పేటప్పుడు అన్ని విధములా నేను ఆయనకు సరిపోయిన దానినే అనే విశ్వాసం భార్యకు ఉండాలి. తనకన్నా ఏ విషయంలో అవతల వారు అధికురాలు అని భర్త మనస్సును కట్టడి చేసి తన వైపు పెట్టుకోవాలి. అందుకే తలంబ్రాలు పోయిస్తారు. ఎందుకు? పాపపు బుద్ధి ఇటువైపు అటువైపు రెండు వైపులా చెదరకూడదని ఆ మాట మండోదరి అనడం చాలా న్యాయము. పాపము వైపు బుద్ధి వెళ్లకుండా ఉండటానికి ఒక స్త్రీ అలాగే మాట్లాడాలి, మాట్లాడుతుంది. మండోదరి అలాగే మాట్లాడింది, అందులో దోషమేముంది? మనమైతే మాట్లాడమా? భర్త అంత అందమైన ఇల్లాలను ఇంట్లో పెట్టుకొని ఎక్కడో వెళ్ళి ఎక్కడెక్కడో ఏదో పరస్త్రీల మీద వ్యామోహం పెంచుకొని తిరుగుతుంటే ఒక రోజు నాడు కేసయి జైల్లో పడితే ఎన్నో కష్టాలు కోర్చుకొని ఆ తల్లి వెళ్ళి భర్తను జైలు నుండి విడిపించుకొని తీసుకొచ్చుకొని ఇంట్లో కూర్చుని పెట్టుకొని ఈ మాట అనదా? మూర్ఖుడా, నీచుడా, నికృష్టుడా, నా దగ్గర దొరకందేమిటి, దాని దగ్గర ఉన్నదేమిటి, ఎందుకు వెళ్ళావురా, ఇంటి పరువంతా తీసి బయట పడేసడానికి వెళ్ళావా అంటదా అనదా?
అంటది.
మండోదరి కూడా అదే ఆక్రోశంతో అన్నది. సీతమ్మ తల్లి దగ్గర ఉన్నదేమిటి, నా దగ్గర లేనిదేమిటి? ఎంత గొప్ప తీర్పు చెప్తుందో చూడండి తల్లి. కాబట్టి ఎంత గొప్ప మాట చెప్పిందో చూడండి. రావణ, జీవితములంటే ఎలా ఉంటాయో చూశావా? పెద్దల వైపు నుంచి నీకు ఐశ్వర్యం రావచ్చు, లేదా నీ అదృష్టం బాగుండి నువ్వే అమ్మవారి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది ఉండవచ్చు, అపారమైన ఐశ్వర్యం పొందవచ్చు.
అలిగింది కథ.
కానీ కొత్తది కలిసి రావడాన్ని శాస్త్రములు యోగము అంటారు. అంతకు ముందు నీకు ఆ ఐశ్వర్యము లేదు, నీకు ఏదో ఒక రూపంలో ఆ ఐశ్వర్యము కలిసి వచ్చింది.
మరి ఎట్లా? ఎట్లా మరి?
అలా వస్తే దానిని యోగము అంటారు. యోగక్షేమములు ఎక్కడ పాడైపోతాయో ఈవేళ మండోదరి చెప్పేస్తుంది. నా తండ్రి దానవరాజు అయిన మయుడు, నా భర్త లోకములన్నింటినీ గెలిచిన రావణుడు, నా కుమారుడు ఇంద్రుడని జయించిన మేఘనాథుడు ఇంద్రజిత్తు, నేను ఉన్న రాజ్యం లంకారాజ్యం, అది కాంచన లంక, దాని వైపు కన్నెత్తి చూడగలిగిన వాడు లేదు అని అహంకరించాను, కానీ ఇది నిలబడలేదు. ఇవాళ నేను ఏమయ్యానో తెలుసా? కొడుకులు లేరు, భర్త లేడు, రాజ్యము లేదు, బంధువులు లేరు, నీకు తల కొరివి పెట్టడానికి ఒక్క నలుసు లేదు, మిగలలేదు, ఒక్క కొడుకు మిగలలేదు. ఒక్క 10 రోజులలో నా పరిస్థితి ఇలా అయిపోయింది. ఎందువల్ల? నువ్వు మహాపాతకము చేశావు. నా భర్త శరీరం భూమి మీద పడిపోతే దానికి అగ్నిహోత్రం పెట్టే కొడుకు లేడు. నేను వెధవనయ్యి నిలబడిపోతే రా అమ్మా అని నన్ను ఓదార్చి తీసుకెళ్లే బంధువులు లేరు, కొడుకులు లేరు, పురజనులు లేరు. ఒకప్పుడైతే ఇంద్రజిత్ ఉన్నాడు, ఇప్పుడు ఆ కొడుకు నీ వల్లే చచ్చిపోయాడు. నీవు చేసిన మహాపాతకం నా కొడుకును, రాజ్యాన్ని, నా బంధువులందరినీ నిన్ను తీసుకువెళ్ళిపోయింది, నిన్ను కూడా తీసుకెళ్ళిపోయింది. కానీ నేను మట్టుకు విధవరాలినై ఉండిపోయాను. దీనికి కారణం నీవు కాదా రావణ? పెద్దలు చెప్పిన మాటలను నీవు వినలేదు రావణ. పెద్దల మాట వినకపోవడం వలన ఎంత ప్రమాదం తెచ్చిందో చూశావా అని చెబుతుంది లోకాలకు. పెద్దల మాట వినడం అలవాటు చేసుకోవాలి. పెద్దలు ఊరికే చెప్పరు, వాళ్ళు చెప్పే మాటలు చేదుగా ఉంటాయి, మనకి ఇష్టం ఉండయి, కానీ అది మన మంచి గురించి చెప్తారు. మండోదరి ప్రశ్న వేస్తుంది. ఇది ప్రపంచమునకు మండోదరి సందేశం. ఆవిడ అంటుంది, ప్రవాద సత్య ఏవాయం త్వాం ప్రతి ప్రాయశో నృప పతివ్రతానాం నాకాస్మాత్ పత్యంత శృణీభూతలే. వా, ఎంత మాటలు అంటుందో చూడండి తల్లి. ఆ శ్లోకానికి అర్థం గురువారు అచ్చ తెలుగులో మనకు వివరిస్తున్నారు, విని తరించుదాం. రావణ, పతివ్రతల కన్నీళ్లు వట్టినే పోతాయా? 10 నెలలు ఏడిపించావు. 10 నెలల పాటు సీతమ్మ కన్నీళ్లు నేల మీద పడ్డాయి. లంక 2 మార్లు కాలిపోయింది. ఒకసారి వానరులందరూ వచ్చి కాల్చారు, ఒకసారి హనుమ ఒక్కడే కాల్చాడు. చూశావా రావణ ఎలా పడిపోయాయో? ఈ మాటలు చెప్పి ఆవిడ ఏడుస్తుంటే రామచంద్రమూర్తి అంటున్నాడు, సీతమ్మను తీసుకొచ్చి 10 నెలలు ఏడిపించావు, ఆ ఏడుపు ఊరకే పోదు. అలాగే మనందరికీ చెప్పింది అర్థం. ఇంకొక స్త్రీని మరొక దృష్టిలో చూసి ఆ సంసారాన్ని రోడ్డు పాలు చేసినటువంటి పురుషుడు కుటుంబం అంతా సర్వనాశనం అవుతుంది, వంశం అంతా సర్వనాశనం అవుతుంది. అలాగే ఒక స్త్రీ పరపురుషుని మీద మోజుబడి పరపురుషుని యొక్క కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తే ఆ కుటుంబానికి తగిలినటువంటి గోస, ఆ పాపము అంతా స్త్రీని జన్మ జన్మలు ఏడిపిస్తుంది. ఊరకే ఊరు బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. మండోదరి అన్నటువంటి ఆంతర్యంలో ఉన్న ప్రశ్న అది సమాధానం. పై పైన కాదు, లోపలికి పెట్టుకోవాలి ఆలోచన. ఊరకే పోదా పాపం. ఆ తల్లి ఎంత ఏడుస్తుందో. ఉన్నారు అలాంటి తల్లులు, పిల్లల్ని వదిలేసి, భార్యను వదిలేసి, ఇల్లును వదిలేసి మరొక్క ఇల్లాలను పట్టుకుని తిరిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు. నాకు ఎందరో ఫోన్లు చేస్తుంటారు, అయ్యా ఇలా అయిపోయింది జీవితాలని.
ఊరకే ఊదా పాపం పట్టి కుదిపేస్తుంది. తగు జాగ్రత్త. ఎందుకు పోవడం, ఎందుకు అలా చేయడం, దేని గురించి చేయడం? వ్యామోహం, మోహం, అహంకారం. నేను చేస్తే అన్ని చెల్లుతాయి, నన్ను అడిగేవాడు ఎవడంటావు? ఉన్నాడు అడిగేవాడు ఎవడున్నాడు?
18.
అడిగేవాడు ఎవడున్నాడు?
భగవంతుడు.
ఏ రూపంలో ఉన్నాడు?
18 సీసీ కెమెరాలు.
ఏంటిది? ఎన్ని?
18.
ఏంటి అవి?
సీసీ కెమెరా.
పేర్లు లేవు వాటికి.
ఉన్నాయి. పంచభూతాలు,
18 సీసీ కెమెరాలు పెట్టాడు సృష్టిలో. ఇలా చేస్తామనే 18 సీసీ కెమెరాలు, అందులో 12 కనబడుతున్నాయి, 6 కనబడకుండా పెట్టాడు.
జ్ఞానేంద్రియాలు.
12 సీసీ కెమెరాలు, పంచభూతాలు 5, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, ఈ 5 సీసీ కెమెరాలే. జాగ్రత్తగా బతుకు మనుషుడా, మానవ. సూర్యుడు, చంద్రుడు, ఇవి 2 సీసీ కెమెరాలే, జాగ్రత్తగా బతుకు. సూర్యోదయం, సూర్యాస్తమయం, ఇవి 2 సీసీ కెమెరాలే, జాగ్రత్తగా బతుకు. రాత్రి పగలు సీసీ కెమెరాలే, జాగ్రత్తగా బతుకు. ఎన్ని? 6, 5, 11 అయ్యాయి. నీలోనే పెట్టాడు ఒక పెద్ద సీసీ కెమెరా, ఆత్మ అనే సీసీ కెమెరా పెట్టాడు. జాగ్రత్తగా బతుకు. అది ఎప్పుడు నిన్ను హెచ్చరిస్తూనే ఉంటుంది. నువ్వు చేసిన తప్పులకు, నువ్వు చేసిన తప్పుకు హెచ్చరిస్తూనే ఉంటుంది అది. ఇంకా 6 చతుర్వేదాలు, 4 యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం, ఈ 4 వేదాలు సీసీ కెమెరాలే. ఇంకా 2 సత్యం, ధర్మం, ఈ 2 సీసీ కెమెరాలు. ఈ 6 కనబడవు, కనబడకుండా రహస్యంగా చిత్రీకరిస్తున్నాయి. ఇలా చిత్రీకరిస్తే గుప్తంగా చిత్రంగా దాచుకుంటున్నాయి అక్కడే సృష్టిలోనే. ఏ నీ ఫోన్లో గుప్తంగా చిత్రంగా అన్ని లిఖిస్తలేవా? ఎలా తెలుస్తుంది? నువ్వు చూస్తున్నావా? నీ ఫోన్లో ఇదంతా రికార్డింగ్ చేస్తున్నావే, ఇప్పుడు ఇక్కడ పెట్టి రికార్డింగ్ అక్కడ పెట్టి కనబడుతుందా మనకు? అవసరం ఉన్నప్పుడు ఇలా కొట్టాను, ఇలా బయటకు వచ్చేస్తుంది. వద్దు అంటే లోపలికి వెళ్ళిపోతుంది. లోపల ఎక్కడుందో చెప్పగలుగుతారా? చూపించగలుగుతారా మీరు? ఎవ్వరు చూపించలేరు. దాన్ని సృష్టించిన మహాత్ముడు కూడా చూపించలేడు. ఆ ఫోన్ని సృష్టించిన మహానీయుడు కూడా అది ఎందులో నిక్షిప్తమైందో చూపించలేడు. చిన్న చిప్పు, దాన్ని చూపించాలంటే ఏం చేయాలి? ఏమైనా చేస్తే వస్తుందా? దాన్నే సృష్టించాడు, ఆ చిప్పును సృష్టించాడు ఆ మహానుభావుడు. కానీ ఇప్పుడు అతన్ని చూపించమన్నాడు అనుకోండి, ఈ చిత్రం ఎక్కడ దాగుందో నాకు ఒకసారి చూపించి అన్నాడు అనుకోండి, ఇప్పుడు ఇందాక నవ్వుకుంటూ దిగాను ఒక ఫోటో, ఆ ఫోటో ఇందులో ఎక్కడుందో చూపించమంటే ఆ చిప్పు తీస్తాడు, దాంట్లో కనబడుతుందా? అది అందులో వేస్తేనే అది ఏంటిది? అది ఫోన్ ఏమంటారు?
గ్యాలరీలో. గ్యాలరీలో.
చరవాణి.
చరవాణి. దాని మీద ఉన్నదంటే స్క్రీన్, స్క్రీన్ మీద కనబడుతుంది.
గ్యాలరీలో.
నువ్వు చస్తే అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఒక మాయా స్క్రీన్ ఉంటుంది, దాని మీద వేస్తారు నీ సీసీ ఫుటేజ్.
వేసి చూపిస్తారు. ఇదిగో చూడు అంటే అన్నీ కనపడతాయి అక్కడ. అక్కడ ఎలా మనం ఉంటామో తెలుసా అండి? మనం కూడా ఏదో మన ఇంట్లో తెలియకుండా కొన్ని పనులు చేస్తున్నాం. మన ఇంట్లో చిన్న పిల్లలు వీడియో తీశారు, కొన్ని మంచి పనులు చేశాం, కొన్ని చెడ్డ పనులు చేశాం. దాంట్లో మనం వాళ్ళు పొద్దుంతా వీడియో తీశారు పిల్లలు, మనకు తెలియకుండా తీశారు. అది రాత్రి పనంతా తీరింది, చక్కగా భోజనం చేసాం, కూర్చున్నాం. వెళ్ళింది ఆ పిల్లదో పిల్లాడో, అమ్మ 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 ఒక వీడియో చూద్దాం అన్నాడు. ఏదో పెట్టమ్మా అన్నాం, అలా వేశారు. అది అన్ని నీ చిత్రాలే వస్తున్నాయి. నువ్వు మంచి చిత్రం వచ్చినప్పుడు ఏమంటున్నావు? అరే రే నేను ఇలా చేశానా, ఓ చెడ్డ వచ్చినప్పుడు చీ నేను ఇలా చేశానా అని అంటాం మనమా? ఇదే రకంగా అక్కడ కూడా ఉంటాం, ఇదే రకంగా అక్కడ కూడా ఉంటాం. అన్నిటికీ రుజువులు ఉన్నాయి, తప్పించుకోవడానికి ఏది లేదండి. బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. రుజువా కాదా ఇవన్నీ? రుజువులే, తగు జాగ్రత్త. కాబట్టి అన్నీ కూడా చూస్తున్నాడు. ఈ మాటలు చెప్పి ఆవిడ ఏడుస్తుంది. మండోదరి ఏడుస్తుంటే పరమ ధర్మాత్ముడైనటువంటి దశరథ నందనుడు, మహాధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, సత్యము తప్ప ధర్మము తప్ప మరొకటి ఎరంగని వాడు, కౌసల్యాపుత్రుండు, భరత లక్ష్మణ శత్రుఘ్ను యొక్క అగ్రజుండు, సీతమ్మ పతి, హనుమ యొక్క ఆరాధ్య దైవం మన శ్రీరామచంద్ర ప్రభు మాట్లాడుతున్నాడు మండోదరితో. మహాపతివ్రత అయినటువంటి మండోదరితో మాట్లాడుతున్నాడు. ఆవిడ చాలా శోకిస్తుంది. పార్థివ కాయం అలా ఉండిపోకూడదు కదా, ఆవిడ లోపలికి తీసుకువెళ్ళండి. ఇప్పుడు ఈ శరీరంలో జరగవలసినటువంటి కార్యం ఒకటి ఉంది, దాన్ని విభీషణ నీవు చెయ్యి అన్నాడు. కడుపులో బాధ తీరే వరకు ఆమెను రామచంద్రమూర్తి ఏడవనిచ్చాడు. మనం కూడా అంతే కదండి. ఒక్కొక్కసారి చావున్నది ఇంటికి వెళ్తే వాళ్ళు మీద పడి ఏడుస్తూ ఉంటారు. కొందరు ఏం చేస్తారు, ఏడవకు ఏడవకు అంటారు. కొందరు ఏమంటారు, ఏడిస్తే బాధ అంతా కూడా ఏడవనివ్వండి, ఎంతసేపు ఏడుస్తారు కదా. చూశాడు రాముడు నరుడు కాబట్టి అదే మాట అన్నాడు. రాముడు నరుడు అదే మాట అన్నాడు. ఆమె యతంత పోయేదాకా ఏడవనిచ్చాడు. ఇప్పుడు అంటున్నాడు రాముడు, ఆవిడను లోపలికి తీసుకెళ్ళండి, చేయవలసిన తతంగం పూర్తి చేయండి, చేయవలసినటువంటి సంస్కారం ఏదో అది చేయించండి అంటే ఆయన ఒక మనుష్యుడు ఎలా ప్రవర్తిస్తాడో చూపించాడు రాముడు. ఇది రావణాసురుని జీవితంలో పరమ భయంకరమైనటువంటి సన్నివేశం. ఇంతమంది కొడుకులు ఉంటే ప్రేత సంస్కారము చేయడానికి వాళ్ళ కొడుకు లేడు. ఉన్నారా? అందరూ చచ్చిపోయారు, బంధువులు లేరు. అలా పడిపోయి ఉంటే రాముడు విభీషణుడు వంక చూసి, విభీషణ, కొడుకులు ఎవరు లేరు కదా, అందుచేత నీవే అంత్యేష్టి సంస్కారం చేయవలసింది అన్నాడు. అప్పుడు విభీషణుడు అంటున్నాడు, రామా, మీరు ఏమైనా చెప్పండి, ఇతనికి జీవితంలో బ్రతుకున్నంత కాలం ధర్మం అన్న మాటే లేదు. ఇతని బ్రతుకంతా అబద్ధములు చెప్పడమే.
వీనికి సంస్కారమే లేదు, వీడు బతికున్న నాళ్ళు పరస్త్రీల వెంట తిరుగుతూనే ఉన్నాడు, అందుకని వీనికి అంత్యేష్టి సంస్కారం చేయనవసరం లేదు, ఆ శరీరం అలా వదిలిపెట్టేద్దాం, కాకులు గద్దలు కుక్కలు నక్కలు పీక్క తింటాయి. నిజంగా పెద్దవాడు సర్వకాలాల యందు చిన్నవాడి చేత గౌరవించబడవలసిన వాడే, ఈ విషయములో నేను కాదు అని అనడము లేదు, కానీ ఇటువంటి దౌర్భాగ్యుడికి మాత్రం అంత్యేష్టి సంస్కారం చేయడానికి నా మనసు రావడం లేదని విభీషణుడు అంటున్నాడు. ఎంత దారుణం అంటే నిజంగా చచ్చిన తర్వాతనైనా ఒక్క మాటకైనా తమ్ములు అన్ననో కొడుకులో భార్య అనాలి. ఈ ఒక్క విషయంలో ఈయన దగ్గర మంచిగా ఉంటుండేనండి, ఆవిడనైనా అనాలి, ఆ స్త్రీనైనా అనాలి చచ్చిన తర్వాత. ఈ ఒక్క విషయంలో మా అమ్మ దగ్గర ఒక గుణం ఉండే అన్నట్టుగా బ్రతకపోతివి, ఏ విషయంలో చెప్తలేడు విభీషణుడు నీ గురించి మంచి, అలాంటి వాడిని వదిలేద్దాం అన్నాడు.
క్లారిటీ.
అంటే అంత్యేష్టి సంస్కారం చేయడానికి నా మనసు రావడం లేదంటే, రామ రేపటి రోజున విభీషణుడు ధర్మాత్ముడని లోకమంతా అంటుంది, నాకు తెలుసు, విభీషణుడికి ధర్మమేమి తెలుసు, అన్నగారు భూమి మీద పడిపోతే అంత్యేష్టి సంస్కారం చెయ్యని విభీషణుడు అంటారు.
క్లారిటీ.
అటువంటి విభీషణుడు ధర్మాత్ముడా, అటువంటి మాట నోటి వెంట రావచ్చునా అంటుంది. అప్పుడు ఎందుకు విభీషణుడు అలా అన్నాడని అడుగుతుంది. అప్పుడు రావణుని గుణములు చెబుతారు. రావణుని గుణములు లోకం వింటే ఒక మాట అంటుంది, అటువంటి దౌర్భాగ్యుడికి అంత్యేష్టి సంస్కారం చేయకుండా విభీషణుడు తన గౌరవం తాను దక్కించుకున్నాడు అని అంటుంది లోకం. అందుకు నాకేం బెంగలేదు, నేను చెయ్యను అన్నాడు విభీషణుడు. తెగే చెప్పేశాడు రామచంద్రమూర్తి ముందు. అప్పుడు రామచంద్రమూర్తి ఎప్పుడు ధర్మాత్ముడే కదా, ఆయన విభీషణుడు వంక చూసి ఒక మాట చెప్తున్నాడు. ఎంత గొప్ప మాట చెప్తాడు నిజంగా రామచంద్రమూర్తి, ఎంత ధర్మాత్ముడో. ఒక వ్యక్తి ఏ శరీరముతో ఇన్ని ఆగడములను చేశాడో ఆ శరీరం వెళ్ళిపోగానే వైరం కూడా ఆ శరీరంతో వెళ్ళిపోతుంది. వైరం అనేది పెట్టుకోవద్దు. ఎంత గొప్ప తీర్పు చెప్పాడు చూడండి. మొన్న చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాడు. శరీరం పడిపోయిన తర్వాత ఇక వైరము లేదు ఆ శరీరముతోటి, పోవాలంతే, అది శరీరంతో వెళ్ళిపోవాలంతే. మిగతా వాళ్ళు ఏం తప్పు చేశారు నీకు? ఆయన కొడుకులు, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన వంశం ఇందులో ఉన్నారు కదా, వాళ్ళందరితో మాట్లాడుకుని ఉండడం ధూర్త లక్షణం అది, రాక్షసులకు ఉండే లక్షణం అది, రావణాసురుడికి ఉన్న లక్షణం అది, రాముడి లక్షణం కాదు. రాముడి లక్షణం ఆ పార్థివ శరీరం ఎవరైతే నాతో గొడవపడి ఇన్ని రోజులు శత్రుత్వాన్ని పెట్టుకుని ఉన్నారో ఆ శత్రుత్వంతో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ పార్థివ దేహం అక్కడ పడుంది, అందులో ఆత్మ వెళ్ళిపోయింది, ఇక అతనితోటే నా శత్రుత్వం వెళ్ళిపోయింది, మిగతా వాళ్ళందరూ నా మిత్రులే అని చూపించేది రాముని తత్వం, రాముడి ధర్మం, రాముడి అది గొప్పతనం.
చప్పట్లు.